శివశక్తి రేఖ. భారతదేశం ఆధ్యాత్మిక సంపద, జ్ఞాననిధులు కలిగిన దేశం. దేవతల, మహర్షుల, యోగుల నిలయం మన భారతదేశం. ఉత్తరాన అంబరాన్ని తాకే హిమాలయాలు, దక్షిణాన ఉజ్వలంగా ఎగసిపడే హిందూ మహాసముద్రం తీరంలో ఈ మహోన్నత క్షేత్రాలను ఏకం చేసే నిగూఢమైన శక్తి ఏమిటి? ఆ శక్తినే నేడు ప్రపంచం మహాదేవుడిగా పిలుచుకుంటోంది. మహాదేవుడి శక్తి ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఏకంగా రెండు వేల మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్ల పొడవున ఓ అక్షాంశ రేఖ మీదుగా కొనసాగుతోంది. ఆ మహిమాన్వితమైన రేఖే నేడు శివశక్తి రేఖగా పేర్గాంచింది. ఈ శివశక్తి రేఖ మీద ఏడు ప్రసిద్ధ శివక్షేత్రాలతో పాటు అసంఖ్యాకమైన చిన్న పెద్ద శైవక్షేత్రాలుండడం విశేషం. అలాగే హిమాలయాల్లోని కేదార్నాథ్ దివ్యక్షేత్రం నుంచి రామేశ్వరం వరకు మొత్తం ఏడు ప్రసిద్ధ శివక్షేత్రాలు డెబ్బై తొమ్మిది డిగ్రీల రేఖాంశంలో ఉండడం మరొక విశేషం. రెండు jyotirlinga క్షేత్రాలైన కేదార్నాథ్ మరియు రామేశ్వరం దివ్యక్షేత్రాలకు మధ్య ప్రసిద్ధమైన ఐదు శైవక్షేత్రాలున్నాయి. వీటిని పంచభూతాలకు ప్రతీకగా చెబుతున్నారు. ప్రసిద్ధమైన ఈ ఐదు క్షేత్రాలలో శ్రీకాళహస్తి, ఏకాంబరేశ్వరం, అరుణాచలేశ్వరం, జంబుకేశ్వరంతో పాటు నటరాజ క్షేత్రాలు ఉన్నాయి. అయితే ఆయా క్షేత్రాలను నిర్మించి వేలాది సంవత్సరాలు గడిచినప్పటికీ ఇక్కడి ఈ ఆలయాలు ఒకే సరళరేఖ మీద ఎలా నిర్మించబడ్డాయి అన్న ఆంతర్యం నేటికీ అంతుబట్టడం లేదు. ప్రపంచ అంతరిక్ష విజ్ఞానంతో ఎన్నో అద్భుతాలు చేస్తున్న ప్రస్తుత తరుణంలో అలాంటి అంతరిక్ష విజ్ఞానం అందుబాటులో లేని కాలం నుంచి ఆయా ఆలయాలన్నీ ఒకదానికొకటి ఒకే సరళరేఖ మీద అనుసంధానించడం వెనుక ప్రాచీన భారతీయ మహర్షుల అపారమైన భవిష్యత్ దర్శనాన్ని అవగతం చేసుకోవచ్చు. శివశక్తి రేఖ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఈ కాలంలో మన శాస్త్రవేత్తల పరిజ్ఞానానికి అందని టెక్నాలజీతో శివశక్తి రేఖలో నిర్మితమైంది Maheshwara Maha Pyramid ధ్యాన శక్తి క్షేత్రం. ఊహకందని పరిజ్ఞానం, అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో అద్భుతాలకు నెలవు మహేశ్వర మహాపిరమిడ్లో ఉన్నాయి. శివశక్తి రేఖ అటు మేరుపర్వతం నుంచి కేదార్నాథ్ని స్పర్శిస్తూ కాళేశ్వరం మీదుగా కడతాల్ కైలాసపురిని తాకుతూ శ్రీకాళహస్తి, జంబుకేశ్వర, ఏకాంబరేశ్వర, అరుణాచలం, చిదంబరం, రామేశ్వరం ఇవన్నీ ఈ రేఖపై మన పూర్వీకులు నిర్మించిన మహాశైవ క్షేత్రాలు. కేదార్నాథ్లోని భవ్య మందిరాన్ని ద్వాపరయుగంలో పాండవులు నిర్మించారు అని ఐతిహ్యం. అయితే ఏడు ఎనిమిది శతాబ్దాలలో జగద్గురువు ఆదిశంకరాచార్యులు ఈ ఆలయ జీర్ణోద్ధరణ చేసినట్టు తెలుస్తోంది. కాళేశ్వర ముక్తేశ్వర ఆలయాన్ని దక్షిణ గంగోత్రిగా కూడా పిలుస్తారు. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది ఒడ్డున అలరారుతోంది. శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. శ్రీకాళహస్తి తిరుపతి జిల్లాలోని పెన్నా నదికి ఉపనది అయినటువంటి సువర్ణముఖి నది ఒడ్డున అలరారుతోంది. ఏకాంబరేశ్వర ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటిగా అలరారుతోన్న ఈ మందిరం పృథ్వీతత్వానికి ప్రతీకగా పేర్గాంచింది. తమిళనాడులోని తిరువణ్ణామలై పట్టణంలో అరుణాచలం కొండ మీదుంది. దీనిని అన్నామలయ్యార్ ఆలయం అని కూడా పిలుచుకుంటారు. ఈ క్షేత్రం అగ్నితత్వానికి ప్రతీకగా పేర్గాంచింది. తమిళనాడులోని చిదంబరం దివ్యక్షేత్రంలో ఉన్న మరో ఆలయం తిల్లై నటరాజ్ ఆలయం. పంచభూత క్షేత్రాలలో ఆకాశతత్వానికి ప్రతీకగా ఇది పేరుగాంచింది. పంచభూత క్షేత్రాలకు చెందిన ఐదు క్షేత్రాలు అనంతరం చిట్ట చివరిగా దర్శనమిచ్చే క్షేత్రం రామేశ్వరం. ఈ శివశక్తి రేఖపై ప్రపంచ శాంతికై శక్తిని మరింత ఉద్దీపన గావించి ప్రపంచం నలుమూలలా శక్తి తరంగాలు ప్రసరించడానికి నిర్మించిన ఓ ఆధ్యాత్మిక శక్తి క్షేత్రమే Maheshwara Maha Pyramid. ఈ శివశక్తి రేఖలోనే త్రికాలజ్ఞాని అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహేశ్వర మహాపిరమిడ్ అనే మహోన్నత శక్తి క్షేత్రాన్ని నిర్మించారు. ఇది ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక కేంద్రమవుతుందని ఎప్పుడో చెప్పారు పత్రిజీ. శివశక్తి రేఖ మీదున్న ఆయా ఆలయాలన్నీ పంచభూతాలతో సంబంధం కలిగి ఉండడం విచిత్రమే కాదు, విశేషం కూడా. కేదార్నాథ్ నుంచి రామేశ్వరం వరకున్న ఈ సరళ రేఖలో ఇంతటి మహిమాన్విత శివాలయం వెనుక దాగిన ఆంతర్యమేమిటో మేధావులను సైతం ఉక్కిరి బిక్కిరి చేస్తోంది.
ఈ చిత్రంలో కనిపించే వ్యక్తి నార్వేకు చెందిన ఒక దౌత్యవేత్త. ఇతని పేరు ఎరిక్ సోల్హెమ్. జూన్ ఇరవై ఒకటవ తేదీన సోల్హెమ్ ఇదో ఆకర్షక్ భారత్ అనే పేరుతో కనిపించే చిత్రాన్ని తన ట్విట్టర్ వేదికగా షేర్ చేశారు. ఆ చిత్రంలో కేదార్నాథ్ నుంచి ప్రారంభమై రామేశ్వరం వరకు ఉన్న ఆలయాలన్నీ ఒకే రేఖ మీద ఉండి దర్శనమిచ్చాయి. అంతేకాదు, మన పూర్వీకులలో దాగి ఉన్న శాస్త్ర విజ్ఞానాన్ని, టెక్నాలజీని తెలుసుకోవడం అత్యంత కష్టంగా ఆయన ట్వీట్ చేశారు. భారతదేశ రేఖాచిత్రం మీద అత్యంత ఎత్తులో ఉన్న కేదార్నాథ్ jyotirlinga క్షేత్రం మొదలుకుని చిట్ట చివరి jyotirlinga క్షేత్రం రామేశ్వరం వరకు పరిశీలించినట్లయితే ఇవన్నీ ఒక సరళ రేఖ మీదున్నట్టు దర్శనమిస్తాయి. హైదరాబాద్ మహానగరానికి చేరువలో శివశక్తి రేఖపై నెలకొని ఉంది కైలాసపురి. ప్రపంచ శాంతి కోసం కైలాసపురి అనే ఈ క్షేత్రంలోనే ఎన్నో లక్షల మంది ధ్యానులతో ధ్యాన యజ్ఞాలు, ధ్యాన యాగాలు నిర్వహించారు. శివశక్తి రేఖలో ఈ మహేశ్వర మహాపిరమిడ్ నిర్మించడం యాదృచ్ఛికం కాదు. ఆ పరమశివుడి ఆజ్ఞ మేరకే పత్రిజీ ఇక్కడ ఈ క్షేత్రాన్ని నిర్మించారు. అందుకే పత్రిజీ ఈ శక్తి క్షేత్రానికి కైలాసపురి అని నామకరణం చేశారు. పిరమిడ్కి మహేశ్వర మహాపిరమిడ్ అని నామకరణం చేశారు. అలాగే పార్వతీదేవి పేరుతో ఒక పిరమిడ్ని నిర్మించారు. స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అనే భవ్య నిర్మాణ పనులు శరవేగంగా కైలాసపురిలో జరుగుతున్నాయి. అలా శివుడు చేసింది ధ్యానం. ఈ కైలాసపురిలో జరిగేది నిరంతర అఖండ ధ్యాన సాధన. శివుడిని మనం ఏ ప్రతిమలో చూసినా ఎక్కువగా ధ్యానముద్రలోనే కనిపిస్తాడు. అలాంటి ధ్యాన సాధనా తరంగాలు మనకు కైలాసపురిలో ప్రస్ఫుటంగా ప్రతిబింబిస్తాయి. పత్రిజీ చివరి శ్వాస వదిలిన పరమ పవిత్ర ప్రదేశం ఈ కైలాసపురి క్షేత్రం. ఈ క్షేత్రంలో అడుగుపెట్టగానే ఏవో శక్తి తరంగాలు ప్రవహిస్తున్నట్టు కొన్ని వేల మంది చెబుతూ ఉంటారు. ఈ క్షేత్రంలో చేసే ధ్యాన సాధన చాలా శక్తివంతమైనది. అలాగే ఆదిశంకరాచార్యుల వారు కూడా ఈ కైలాసపురి పర్వత ప్రాంతంలో తపస్సు చేసినట్టు పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఈ క్షేత్రాల్లో ఉన్న మట్టి, నేల, గాలి, నీరు, చెట్టు, చేమ అన్నీ చాలా పవిత్రమైనవి. ఈ కైలాసపురి జీవ వైవిధ్యానికి మారుపేరుగా నిలిచింది. మరో విశేషం ఏమిటి అంటే, ఈ కైలాసపురి పర్వత ప్రాంతాలలో స్వయంభువుగా వెలసిన మరో శివలింగం గుహలో ఉండడం చేత ఈ ప్రాంతం మరింత శక్తివంతంగా భాసిల్లుతోంది.
ఈ మందిరాలన్నీ ఒకే సరళ రేఖ మీద నిర్మించడం ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. ప్రస్తుత రోజుల్లో అయితే ఈ అంశానికి సంబంధించి ఎలాంటి విశేషం కనిపించనప్పటికీ కొన్ని వందల సంవత్సరాల క్రితం నాడే ఆయా నిర్మాణాలన్నీ ఒక సరళ రేఖ మీద ఎలా నిర్మించారు అన్నదే అంతుబట్టని విషయంగా తోస్తోంది. అంతేకాదు, ఆయా మందిరాలన్నీ ఒకే సరళ రేఖ మీద ఉండి అనుసంధానం కలిగి ఉన్నప్పటికీ మిగతా మందిరాలకు అలాంటి సారూప్యత లేకపోవడానికి కారణం ఏమిటి అన్న విషయం ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోతోంది.
శివశక్తి లైన్ వేల సంవత్సరాల కిందట అన్నీ ఒకే లైన్లో నిర్మిస్తూ వచ్చారు భారతదేశంలో. ఆ శివశక్తి లైన్లోనే ఈ మహేశ్వర మహాపిరమిడ్,
ఈ అఖండ భారతదేశాన్ని కరెక్ట్గా నిలువున ఈక్వల్గా చీల్చే రేఖ కూడా ఇదే. గూగుల్ మ్యాప్స్లో మళ్ళీ మొత్తం ట్రాకింగ్ చేసిన ఎగ్జాక్ట్లీ ఎన్ని డిగ్రీల లాటిట్యూడ్ లాంగిట్యూడ్. శివశక్తి లైన్లో ఉన్న అన్ని లింగాలలో కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి పంచభూతాలకు ఇవి చిహ్నం. ప్లస్ ఈ ప్రాంతాన్ని ఒకవేళ పత్రిజీ గారు ఎంచుకున్నారంటే సమ్ కారణం ఉండి ఉంటుంది, బలమైంది. మనకు ఎన్నో స్పిరిచువల్ సెంటర్లకు ఇది కేంద్రం అవుతున్నది.
Maheshwara Maha pyramid Kailasapuri అని నామకరణం ఎందుకు చేశారన్నది ఇప్పుడు అర్థమవుతుంది.